వైసీపీ ప్రభుత్వం ఆర్భాటంగా చేపడుతున్న జగనన్న సురక్షతో ప్రజాధనం వృధా అవుతుందని టీడీపీ ఎస్సీ సెల్ తిరుపతి జిల్లా కార్యదర్శి దార్ల రాజేంద్ర ఆరోపించారు. ఆ పార్టీ నియమించిన వాలంటీర్లు కూడా జగనన్న సురక్ష నిరుపయోగమని తనతో అన్నారని రాజేంద్ర అన్నారు. టీడీపీ హయాంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను సీఎం జగన్మోహన్రెడ్డి నీరుగార్చారని మండిపడ్డారు. వైసీపీ ప్రభుత్వ నిరంకుశత్వ పాలనతో విసుగు చెందిన ప్రజలు చంద్రబాబు నాయకత్వం కోసం ఎదురుచూస్తున్నారని చెప్పారు. రానున్న ఎన్నికల్లో ప్రజల ఆశీర్వాదంతో టీడీపీ విజయం సాధించబోతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడారు.
ప్రతి నియోజకవర్గాల్లో కూడా వందల కోట్ల రూపాయలతో ఖర్చు పెడుతూ ప్రజాధనాన్ని ఖర్చు పెట్టి ఈ రోజు జగనన్న సురక్ష అనే పథకాన్ని ఈ రోజు ప్రతి గ్రామంలో కావచ్చు, ప్రతి వార్డుల్లో పెడుతూ ఉన్నారు. అయ్యా ఈ రోజు అది నేను ఈ రోజు కనీసం ఒక ఐదు ఆరు మందిని వాలంటీర్ని అడగడం జరిగింది. వాలంటీర్ని అడిగితే అన్నా అదేమీ లేదు, గతంలో క్యాస్ట్ ఇన్కమ్ ఏ విధంగా ఇస్తున్నారు అయ్యే ఈ రోజు లాగిన్ అవుతున్నాయన్నా, కొరన్నీ బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తున్నారు, అయ్యేం లేదన్నా ఉత్త తూచు మంత్రం అన్నారు అన్నారు. అంటే ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నాడో మీ వాలంటీర్లే, మీ వాలంటీర్లు అంటే మీరు ఐదు వేల రూపాయలు ఇచ్చి పెట్టుకున్న వాలంటీర్లే చెప్తున్నారు, అయ్యా ఆడు ఏమీ లేదు, రెండు మూడు సర్టిఫికేట్లు వస్తున్నాయని. ఎందుకు ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మోసం చేయడం? మంచి కార్యక్రమాలు చేస్తే ప్రజలు హర్షిస్తారు, ప్రతిపక్ష నాయకులు హర్షిస్తారు. కానీ ఈ రోజు వీళ్ళు ఈ రాష్ట్ర ప్రభుత్వం మన ప్రజలకి మంచి చేసే కార్యక్రమాలు ఏవీ లేవని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా గతంలో ఈ నవరత్నాలు పెట్టినాడు, నవరత్నాల ద్వారా ఈ మేము అందరికీ ప్రతి ఒక్క ప్రజలకి ఇస్తున్నామని చెప్పి ఈరోజు వాగ్దానాలు చేస్తున్నారు. గతంలో ఇరవై ఏడు పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు ఇస్తుంటే ఇరవై ఏడు పథకాల ద్వారా ఈ తొమ్మిది పథకాలు కూడా అప్పుడు ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి రాష్ట్ర ప్రజలు ఎప్పుడెప్పుడా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు.